ఇంకా మాకు ఇక మావా తిరిగి వచ్చినందుకు మనిషికి మీరు చెప్పాలి మా ఇద్దరికి తిరిగి వచ్చినందుకు.
10ంటికి వచ్చిరట, 10ంటికి వచ్చిరట.
11 గంటలకు వచ్చింది నాది మంచిగా.
ఇంకా అద్దంటే బీర్లు ఎక్కువ తెప్పించాడు. మళ్ళీ ఇలా నేను కూడా వచ్చే వరకు ఇక మందు కూడా నాకు కూడా బాగా తెప్పించాడు అద్దంటాడు. ఇక దీన్ని దావత నడిపిస్తారు, నాకేం మాట్లాడరాదు ఇక.
చెప్పురు ఇద్దరే ప్రియ పవన్ చెప్పురు చెప్పురు చెప్పురే.
అటు ఇటు తిరుక్కుంటే సామాన్ తెచ్చిన.
నేను అటు ఇటు పోకుండా పాలు పంచిన, తాపుకో బీరు రాకుండా మంచిగా తిరుక్కుంటా వచ్చిన.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం మా సేటును దావత్ ఆడదానికి పోయినాం. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి మాత్రం దావత్ ఇవ్వాలి. ఈసారి మాత్రం లేట్ అయింది. ఎప్పుడు కానీ మనకు శ్రావణంలో మాత్రం దావత్ ఇవ్వాలి. వీళ్ళు దావత్ ఇవ్వలేదు. మరి ఇప్పుడు దావత్ ఇవ్వాలి, మేము దావత్ చేసుకోవాలని మాత్రం మా సేటు దగ్గర పోయినాం. ఏమన్నాడో మీరే చూడండి ఇక.
లిస్ట్ ఒకసారి చూడు ఫస్ట్. అందరు ఓకేనా? దాంట్లో ఏమన్నా మైనస్ ఉందా? మా వాడకున్న వాళ్ళందరికీ రాసి. అరే వాడలేదు రాసినామా అందరి ఇంకెలా తప్పేరా? అదే అంటారా? 11 మంది.
బాబు కూడా రాసినావారా?
అరే చేపలు పోతలేరా?
ఈ చేపలు పడక ముందు ఇచ్చిన అయిపో, ఎక్కడ అక్కడ ఉండు,
నువ్వు అవసరం లేదు, చేపలు పోసి రాలేదు, ఒకటి పోసా చేపే జిమ్మ.
ఎక్కడ అక్కడ ఉండు. చేపలు పడక ముందు ఇచ్చిన అయిపోతా.
నువ్వు అట్లయితే అయిపో మరి ఏమో.
అందరు దిగేవారు కదా, అందరికి అవుతుంది.
చేపలు అయితేనే వస్తున్నాయి కాబట్టి అందరికి.
అన్నా చెప్పనా?
రా
కానీ
రేపు పొద్దున అయిపోతుంది, రేపు పొద్దున
కానీ ఏమిటి అడగవా పైసలు?
ఇడికెళ్ళి అడుగుతా,
అయిపోతుంది,
ఆడికెళ్ళి అడిగితే సాటుకుంటే అడగకిట్రా.
ఏం కాదు కానీ
సరే తీ, మేము అడుగుతుంది.
మీరు ఉండనే ఉంటారు పెద్దలు.
రేపు పొద్దున అయిపోతుంది. రేపు సాయంత్రం తీసుకొని పొమ్మను, రేపు సాయంత్రం రమ్మను.
పెద్దలు ఉన్నాక మాకేమ్మా.
అంతే అంతే అంతే.
ఇంత ఫోన్ పే కొడతా నీకే.
ఎంత ఎంత ఇస్తానో మాకు ఏమి అట్లా కాదు,
అందరి లెక్క మీకు,
అందరి లెక్క కాదు, నువ్వు చెప్పు.
అట్లా కాదు. కానీ
అందరికి ఎంత ఇచ్చినా నేను ఎంత ఇచ్చినా తెలిసింది.
నాకు తెలియలే, మాకు ఎంత ఇచ్చినా మాకు తెలియదు,
నాకు తెలియదు, నువ్వు చెప్పిన అన్ని డబ్బులు అడిగితే చెప్పినావా?
తెలియదట.
మాకు తెలియదు. కానీ మాకు రెండు రెండు వేలు
నీ పేరు రావంటిగా
ఇప్పుడు చేసుకుంటారు రేపే.
మేము చేసుకోవాలి.
రేపా?
అందరు లెక్క చూస్తారా? మేము యూట్యూబ్ వాళ్ళం కదా.
అందరు కాదు, యూట్యూబ్ వాళ్ళకి యూట్యూబ్ మీ ఒక్కరి కోసం చూస్తుంది. యూట్యూబ్ ఛానల్ ఉన్నదని ఇప్పుడు అందరూ యూట్యూబ్ పెట్టేవాళ్ళు.
ఒక్కరి కొరకు చూస్తే వాళ్ళు అందరి కొరకు.
మరి
11 మందిమి, 11 మందిమి ఎంత ఇస్తావో ఇవ్వాలి కొద్దిగా చూసుకొని ఇయ్యరు.
లెక్కేసి ఇస్తా కానీ
వేస్తారు ఒక ఆట మనం పోతే.
ఎట్లయితే అట్లా.
లెక్కేసి తొందర లెక్కిచ్చి ఏమన్నా ఉంటే అది మళ్ళీ
ఆగో మన కాటన్
యూట్యూబ్లో పెడతాం మన
ఇక ఏం లేదు, మీకు ఎంత ఇస్తాడో మాకు అవసరం లేదు, కానీ మాకు మాత్రం మనిషికి 2000 రూపాయలు, కాటన్ బీర్లు, సమ్మక్క గద్దెల కాడ మాత్రం పెట్టు అన్నాడు. అది తప్పది అంతే. మా సెట్ మేము అడుక్కోవద్దా? అందుకొరకే మెల్లగా అడుగుతాను. ఆయన కూడా తెస్తాం మేము, ఆయన పైసలు పెట్టి.
పేర్లు కొట్టేసుకుంటా.
ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే మా చేపల సేటు సంవత్సరానికి ఒకసారి అందరికీ దావత్ ఇస్తాడు. ఇక్కడ మాత్రం ముగ్గురు బేరగాళ్ళు ఉన్నారు. ఈయనే మా సేటు, ఈయనకు 100 మంది దాకున్నాం. ఇప్పుడు ఏం చేస్తాడంటే 100 మందిని ఒకసారి పెడితే ఒక మందను తెచ్చి పొయ్యాలి కదా, అందుకొరకే ఎవరి వాళ్ళకి ఇవ్వాలని ఫిక్స్ అయ్యిండు అన్నమాట. ఆ మందం తెస్తే ఏముండదంటే 100 మందిలా ఓనుకొని తాగినాక యుద్ధాలు ఫైటింగ్లు అవుతాయి. ఇక 15 మంది, 20 మంది, 10 మంది బ్యాచ్. మా వాడకు మాత్రం 11 మంది బ్యాచ్ ఉన్నాం. 11 మందికి అడగడానికి వచ్చినాం. ఇక వాళ్ళకి ఎంత ఇచ్చాడో తెలియదు, మాకు ఎంత ఇస్తాడో తెలియదు. అప్పటి సాయంత్రం మాత్రం ఇస్తా అంటాడు. సాయంత్రం తీసుకుపోయి ధూమ్ ధామ్ మాత్రం దావా చేసుకుంటాం. రేపు శుక్రవారం నాడు మీరు కూడా చూడాలి. అలా మా చేపల చెట్లు బాగా ఎక్కిస్తాం. ఇక బీర్లు అవే వచ్చేస్తాయి. ఓకే, రేపు చలో హుస్నాబాద్. ఇగో చేపలు చూడ, ఆ చేపలు చూడండి. ఇగో ఈయనే చేపలు, ఎన్ని చేపలు చూడండి.
బాగా లేట్ అవుతుంది వీడియోలు తీసుడు. ఇదే చేపలు వాడుట్లా లేట్ అయింది. మొన్నోటి తీసినాం.
పెడతలేడు అని అంట.
అది చేపలు వాడుట్లా ఇక వర్షాలు కొట్టుట్లా వీలు కాదు.
ఒక అతను వీడియో లేట్ అవుతుందని అడుగుతుండు కదా, అందుకే చేపలు ఏంటంటే బాగా పడుట్లా మేము వీడియోలు చేస్తలేము. చేపలు ఆశపడకుండా 50 కిలో, 70 కిలో, క్వింటలు గిట్ట చిల్లర పడబట్టినాయి, అందుకే లేట్ అయినాయి. ఇప్పటి నుండి బాగా వస్తాయి వీడియోలు. ఇక మా షర్ట్ అయితే పైసలు అయితే ఇచ్చిండు. ఇక హుస్నాబాద్కి అయితే ఒక కార్ అయితే వేసుకున్నాం. సరాసరి ఇక పోతూనే ఉన్నాం. ఎందుకంటే హుస్నాబాద్ మధ్యలో మన సిగురుమాడు దాటినాక సుందరగిరి ఇవతల పెద్దవ తల్లి గుడి కాడ ఒక అంగడి లెక్కనైతే 10:30 11 దాకా సాగుతుంది. ఆడికైతే తొందరగా అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ లేకపోతే హుస్నాబాద్కే పోవాల్సి వస్తుంది. ఈడికి పోయి ఒక మేక కదా అని కొంచెం పొద్దుగాల ఇలా సెర్లకు బంద్ చేసి ఇక్కడికైతే మాత్రం మేము పోతున్నాం. ఆడికి పోయి మాత్రం ఇంకా ఒకటి మంచిదే, ఓ 20 కిలోలు వెళ్ళే ఒకటి చెవుల మేకనే చూసుకుందాం. మేకపోతే అంటే మేము 11 మంది కాబట్టి మేకపోతే కూర వెళ్ళది ఎంత లేదన్నా 10 కిలోల దానికి 15-16 వేలు అంటారు. ఇక దావా చేసుకుంటాం కాబట్టి జర చెవుల మేక కావాలి ఇంత కూర వెళ్ళాలంటే. ఇంత ఇంటికో కిలో కిలోన్నర ఇంటికి పోవాలి. మేము మనిషికో అర కిలో పావు కిలో అన్నట్టుగా మళ్ళీ 10 కిలో అంతా ఇక్కడ వండుకోవాలి. కాబట్టి మనం ఒక చెవుల మేకని తీసుకుంటేనే మంచిగా ఉంటుందని మేము అందరం అనుకున్నాం. అనుకొని మాత్రం ఈ అంగడికి అయితే పోతాను. ఈ అంగట్లో పోయినాక ధరలు ఎట్లుంటాయో తెలియదు, ఎందుకంటే దసరా ముందు కాబట్టి. దసరా ముందు ఎట్లాగో రేట్లు మాత్రం బాగానే ఉంటాయి. ఈ ఆడికి పోతే మాత్రం తెలుస్తుంది. అటో ఇటో మరి చూసుకొని మేకనైతే రూపాయి అటో ఇటో మాత్రం తీసుకోవాలని ఇక ఆలోచించుకొని మాత్రం సరా సరా మాత్రం పోతాను. ఈ ఆడికి పోయినాక మాత్రం ఎలా ఉంటుందో తెలియదు అంగడి. మేము పోక చాలా రోజులు, సంవత్సరానికి ఒక్కసారికే పోతాం ఆడికి అంగడి కాడికి. ఏమైనా చిన్న చిన్న దావత్ ఉంటే ఈయనే గొర్రె పిల్లలు మా ఊళ్ళోనే కొంటాం.
ఇప్పుడైతే అంగడికాడికి మాత్రం పోతాను. చాలా రేట్లు అయితే ఉన్నాయన్నారు తెలుసుకుంటే. ఒక శివల మేకను మాత్రం చూసుకోవాలి, ఒకటి మంచిది. ఒక 20 కిలోల పైన వెళ్ళాలి. 20 కిలోల పైన చూసుకుంటేనే మనకు ఇంత అంత కూర వెళ్తుంది, ఆ దావతికి ఇంత వెళ్తుంది. అదే చూద్దామని మాత్రం మేము అంగడికాడికి అయితే పోతాను. ఇప్పుడైతే మాత్రం సిగురుమాడు దాటిన దగ్గర పట్ల అయితే పోయినాం. ఇక పోయినాక మాత్రం దాన్ని మంచిదాన్ని చూసుకోవాలని ఆలోచించుకుంటూ అయితే పోతాను. మా వాళ్ళు ఏమో సెర్లకు వేరు, మా ముగ్గురిని అయితే పంపించారు. ముగ్గురం అయితే పోతాను మేము. ఈడ రేట్లు ఎట్లుంటాయో తెలియదు. ఇక వాళ్ళు మాత్రం ఉండేమంటారు, ఏ తెచ్చేదాన్ని ఏదో తెస్తారు కానీ 20 కిలోలకు తక్కువ వెళ్ళొద్దు, 20 కిలోలకు కిలో ఎక్కువనే వెళ్ళాలి కానీ తక్కువ అయితే వెళ్ళొద్దు అన్నారు. ఇక మరి ఆ అంగట్లో పోయినాక ఎట్లుంటుందో మనకు కూడా తెలియదు కదా. ఆడికి పోయినాక రేట్లు చూసి ఓ మేక కొన్నాం. అంగడి కాడికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్ మేము. ఇదే
ఇక్కడ మాత్రం అంగడి జరుగుతుంది, అంగడి కాడికి అయితే వచ్చినాం.
పెద్ద తల్లి గుడి కాడ. ఇక్కడ మాత్రం మేకలు ఉన్నాయి. ఫస్ట్ ఇటు దిక్కు ఉండే కానీ ఇటు దిక్కు మాత్రం ఈ రోడ్డు
హుస్నాబాద్ మధ్యలో సిగురుమామిడి అవతల సుందరగిరి దగ్గర పెద్దతల్లి గుడికి దగ్గర.
ఇప్పుడు మేకల కాడికి అయితే పోదాం. ఇంకో ఇది పెద్ద ఇక ఆడికి పోతే మాత్రం ఈ రేట్లు ఎట్లుంటాయో మాత్రం చూద్దాం.
మేకనే తీసుకుందాం పోదాం ఫ్రెండ్స్. ఎంత చెప్తారో రేట్లు అయితే.
చాలా మాత్రం వచ్చినాయి వ్యాన్లు, వ్యాన్లలో మేకలు బాగున్నాయి. వావ్, ఇగో ఈ కర్రె మేకనైతే చూసినాం. ఇది చూస్తే బక్కనే ఉన్నది ఎంటకపోయినట్టు, కానీ పిచ్చ రేటు చెప్తాడు. ఒక్క మేకకి ఎంత అంటాడు ఫ్రెండ్స్, 18,000 అంటాడు ఒక్కదానికి. ఇది కోస్తేనట 30 కిలోలు వెళ్తుంది. 30 కిలోలు ఏడ వెళ్తుంది ఫ్రెండ్స్? ఇది దాదాపుగానైతే నాకు తెలిసిన వరకు 15 కిలోలు 16 కిలోలకి అయితే ఎక్కువ వెళ్ళదు. ఇది మొత్తం బక్కగా ఉన్నది, అది ఎండకపోయింది, ఇది ఎండకపోయింది. మిగతా లేదు. దా గిరా చూద్దాం దరి. 30 కిలోలు.
అబ్బా, 30 కిలోలు ఉంటాయి కొంటాం. మళ్ళీ గట్టిది బక్కది కాదు.
30 కిలోలట.
గట్టి మేకలే ఇవి, గట్టి. 300-500 తక్కువ కొంటాం.
మేకపోతే చెప్పినట్టు చెప్తే
అరే మేకలేదా మరి? మేకపోతే కూడా పని చేయపోవాలి కూర.
మరి. అది కొన్నట్టు కొనడం మా వాడు విడిచిపెట్టండి, 7.5 బాబా. 7.5 బాబా కొనే విడిచిపెట్టాడు.
ఏ చెవుల మేకలు మేకపోతులు రేట్లు చెప్తే కొనలే. మేకపోతులే.
కూర తీరే.
కూర దాని కూర ఎవరు ఏం రేటు పెడతారు? మన లోకల్ దాన్ని పెట్టినట్టు పెడతారా? ఇంత మేక అయితే మన 15,000 దాని దగ్గర వారకుండా పోతారు. అవి చెవుల మేకలేనా అవి?
ఎప్పుడైనా కానీ సంవత్సరం సంవత్సరం ఇప్పుడు చేస్తాం అన్నాడు అట్లా.
పొద్దు పొద్దుగాల
పెడరా తాడు పెట్టు.
ఒక మేక అమ్ముకుంటే నాలుగు మేకల మీద పైసలు దొరుకుతాయి. అది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కానీ. బేరం మేము నాకు మేకలనే
ఇక ఫ్రెండ్స్ అటో ఇటో ఈ మేకనైతే దొరకబట్టినాం. ఇది పొడుగున్నది, పెద్దగా ఉన్నది, 20 కిలోల చిల్లర అయితే వెళ్తాయి అనుకుని అయితే మాత్రం పట్టుకపోతాను. మరి కోసినాక ఎంత ఉంటుందో తెలియదు. ఇక్కడ మాత్రం చిట్టి కూడా తీసుకుంటారు. ఇక అక్కడ హుస్నాబాద్లో కూడా చిట్టే, ఇక్కడనైనా చిట్టే. ఇక పట్టుకొని అయితే పోతాను ఫ్రెండ్స్. ఒకటే తీసుకున్నాం. ఇది మాత్రం దాదాపుగా 20 కిలోల చిల్లర వెళ్తుంది అని అనుకుంటాం. ఆయన 30 కిలోలు అంటాడు కానీ 30 కిలోలు వెళ్ళదు.
స్వయంగా అయితే 20 కిలోలు అయితే వెళ్తుంది అనుకుంటాను నేను. ఈ మేక అయితే పట్టుకొని ఇక పోతాను. ఇక చక్కగా మాత్రం మేము డ్యామ్ కాడికే పోవాలి, గంగ తల్లికి అయితే మొక్కాలి. ఇంకా ఈ మేకని తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది కోసినాక ఎప్పుడు వెళ్తుందో కూడా మనం జోకి చూడవచ్చు. నేను అనుకుంటాను 20 కిలోలు వెళ్తుందని. ఇది తీసుకున్నాం. ఇక కార్ డిక్లో వారేసి వెనక ఇక సరాసరి చక్కగా డ్యామ్ కాడికి ఎల్లుడే. ఇక తొవ్వ అందుకున్నాం. ఇక ఇంటి దారి అయితే పట్టినాం. ఒకటైతే అనుకూలంగానైతే వచ్చింది. ఎక్కువనైతే డబ్బులు పెట్టలేదు దానికి. దాదాపుగా 11,000 రూపాయలు అయితే పెట్టినాం. మరి ఎక్కువైనాయని మేమైతే ఎక్కువ కాలేదు అనుకుంటున్నాం. ఆయన మాత్రం 18,000 చెప్పిండు. ఇక ఇదైతే తక్కువనే వచ్చింది అనుకుంటాను మేము. 11,000కు 20 కిలోలు వెళ్తే తక్కువ వచ్చినట్టు. ఇక రానే వచ్చినాం మా అడ్డ కాడికి. ఇక తెప్పల కాడికి అది వచ్చినాం సెర్లకు. ఇక ఈ రోడ్డు మీద మాత్రం ఎప్పుడు మేము గిన్నె ఈ దావత్ చేసుకుంటాం. ఈడ మాత్రం గంగ తల్లికి మొక్కి జడత పట్టి ఆ సమ్మక్కల గద్దెల కాడ మాత్రం దావా చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇదే మాది చెరువు. ఫుల్ అయింది. గడ్డి పచ్చి గడ్డలు వచ్చినాయి. మొత్తం ఇప్పుడు పొలాలు ఈ మడిగడ్ల నాటేసినాయి కూడా, ఈ నాటేసిన మళ్ళా కూడా వచ్చినాయి. ఇవి నీళ్ళు బాగా ఎక్కినాయి అన్నమాట. ఇంకా తలుపులు పోతాయి, ఇంకా 6 తలుపులు అయితే పోతాయి. గేట్ తీసిన లేకపోతే ఇంకా ఫుల్ అవుతుండే. ఇది మాది చెరువు.
వచ్చిన
ఇది గంగ తల్లికి అయితే దీపం ముట్టియాలని ఒక ధర్మకొలువినైతే ఒకటి ఆ దీపం అయితే ముట్టిస్తాను.
చెప్పులు ఇడుగురి మంచి.
ముట్టించి కథం గంగ తల్లికి ఇక నీళ్ళలోకి అయితే
ఏమో డైమైన ఫోటో
నేను తిత్తలేనే పో.
వదిలిపెడదాం. వదిలిపెట్టినాక జడత పట్టి చేద్దామని ఇలా నూనె పోసి ఎత్తి పెట్టి
నిలబడతా.
ఇంటికాడ
గంగ తల్లికి అయితే చేస్తాను.
పట్టుకోవా ఆ చేతులా. దేవుని మొక్కవా, దేవుని మొక్కవా.
చుట్టూ పెడతా, ఒక కాడ పెట్టపోయాను, చుట్టూ పెడతాను. మేమే
ఉండగారా అదా ఏమైతుంది? మన వెరైటీగా పడాలన్నా మనది కెమెరా.
సెంటర్ పెట్టు, సెంటర్ పెడతాను వెరైటీగా.
ఇగో ఇక ఆడ మైసమ్మకు ఒకటి కొబ్బరికాయ కొట్టు, ఒకటి ఏల్బావ తల్లికి రెండు పెట్టి కొబ్బరికాయ కొట్టు, కోడిగుడ్డు పెట్టు వాడ.
కోడిగుడ్డు కోడిగుడ్డు
కోడిగుడ్డు
మైసమ్మ కొబ్బరికాయ వెళ్ళిపోతాలి కోడిగుడ్డు అంతే.
ఇగో కవర్లో పెట్టి, ఇగో కవర్లో పెట్టి కొబ్బరికాయ అలా ఇంత పసుపు కుంకుమ వేయి.
అటు పెట్టి కొబ్బరికాయ.
లేదు, పసుపు వేయి.
అప్పటికి ఆయన అప్పటికి ఆయన ఉడకబెట్టుకొని తింటాడు.
మేకకి పెట్టినా.
తీముటి కానీ కానీ
ఆగవా నువ్వు ఇంతసేపు టైం చేస్తా.
జల్ది కానీ అవడు అంతారా
చల్లని చల్లని
కొస విండు అంటుకుంటుంది.
చెయ్యి గిట్ట చెయ్యి అడ్డం పెడితే తప్ప,
ఇప్పుడు ఒకటి ఈ కంకర పెట్టాలి కానీ నేను
చెయ్యి అడ్డం పెట్టు, చెయ్యి అడ్డం పెట్టే. అది ఇది ఏడగొత్తాం ఇన్నే కోసుడుగా ఈడ పెట్టి కోసినాక అటు ఇడిచి పెడదాం.
ఈయనే కోసినా కదా. ఓకే పట్టు మరి
ఫస్ట్ ఇడిచిపెట్టే, ఇడిచిపెట్టినాక పోయాలి. గాడ పెట్టుకోతావా అని
గంగ తల్లి కట్ట
గంగమ్మ తల్లికి ఇడిచి పెడదాం.
పెట్టుకోయాలి.
ఇసిపెట్టి కోయాలి.
ఏమయ్యా పెద్ద మనిషి, ఇట్లా పట్టుకో, మంగళారతి పట్టుకో.
రారి.
నన్ను బరివాదిస్తారు.
సోమంగళం గంగమ్మకు రామంగళం.
పాట పాడు, పాట పాడు, పాట పాడు.
గంగమ్మకు సోమంగళం రామంగళం.
అరే.
మేక కూడా వస్తుంది మన వెనక.
పాట పాడవా, పాట పాడవా.
మంగళహారతులు గంగమ్మ తల్లికి మంగళహారతులు.
ఏడు చూడ్రి.
జై గంగవ్వ తల్లి.
జై గంగవ్వ తల్లి, చేపలు బాగా పడాలి.
చేపలు మంచిగా పడాలి, అందరం మంచిగా ఉండాలి, తెప్పే పోతాం తల్లి.
అక్కడ దాకా పెట్టేస్తా, తీ.
తీ.
ఏ సాలు కదా.
జై గంగమ్మ తల్లి, జై జై గంగమ్మ తల్లి, జై.
జై. మంచిగా తెప్పైన పోతాం వస్తాం తల్లి, నీ బాంచన్ మంచిగా చేపలు పడాలి, చేపలు చచ్చిపోవద్దు.
అందరి చేపలు బాగా పడాలి, అందరి కార్యకలు మంచిగా ఉండాలి.
బాగా పడాలి, మొక్కు.
చెరువు పెద్దగా అయింది కాబట్టి అందరు మంచిగా ఉండాలి.
గంగవ్వ తల్లి, గండి మైసవ్వ తల్లి, ఏల్పవ్వ తల్లి, ఏ సాలు.
ఏ సాలు కదా మళ్ళా.
గంతే దా. ఇక మళ్ళా ముట్టుకోకు ఇక. చాలు దేవత అంతే. అక్కడనే ఉన్నది మనకు దేవత గంగవ్వ తల్లి, కోసేది ఆ దైవకే.
ఓకే, ఇటు ఎక్కిపోయేంత మేక పట్టుకొచ్చడం గంగా తల్లికి.
ఏ తాడున్నా ఇత్తది పోనీ. ఇత్తది. మా మేకలా తోటి తాళ్ళు ఇప్పం, తాడు పెడితే అట్నే ఇస్తాయి, బుడక బుడక ఇస్తాయి. ఏ నీళ్ళు పోయకురా. తల్లి, గంగ తల్లి, మంచిగా జడితి తల్లి. ఏ పోగేరా అని అన్ని ఆటే ముట్టిచ్చిర్రు. గదే పర్రి. ఉదిపత్ర ఉదిపడి జడితి ఎక్కడైనా. నీ అంత సగం పని చెప్తారు.
పొగేయాలంట కాదే, పొగ పట్టుకురా. నువ్వు అక్కడ ఉండు, గడే ఉండు. మంచిగా అది జడితీయంగా తీయాలి. మిస్ చేయకు, జడితీయంగా.
తల్లి బాంచన్ పుణకం అయినావా? ఇప్పుడు పుణకంగా అందరం మంచిగా సంతోషంగా చేసుకున్నాం, గబగబా ఇయ్యాలే. ఇయ్యే.
మంచిగా ఈ గంగవ్వ తల్లి.
గంగా తల్లి.
ఆ ఉద్బాసులు తెచ్చిన షెడ్ వేసుకొని.
తల్లి, గిటు, గిటు, గడు చూడకు. ఏ, గడ ఇంత ప్రసాదం ఉన్నది తెప్పవా? పెట్టిండు. పెట్టిండా? ఎస్. ఈ తల్లి, మైసవ్వ తల్లి, గంగవ్వ తల్లి, ఏల్పవ్వ తల్లి.
నువ్వు నాగరిక అత్త అత్తుగా జడుతుంది ఫస్ట్.
ఉన్నాడు, ఉన్నాడు, ఆయనే ఉన్నాడు.
ఇవాళ మంచిగా ఇయ్యాల. తల్లి అనుమానం లేకుండా మంచిగా ఇయ్యాలే.
ఇయ్యాలే.
ఆ, గంగవ్వ తల్లి. నీ పేరు చెప్పుకొని మేము చేసుకుంటాం మంచిగా. మా చేపల చేటు ధరలు పెంచాలి. ధరలు మంచిగా పెంచాలి, మంచిగా చేపలు రావాలి, పడాలి.
అందరూ మంచిగా పోయి మంచిగా రావాలి బయటికి.
అది ముఖ్యం. చేపలు ఇయ్యాలి కాబట్టి రేపు
చేపలు పడితే కానీ మంచిగా ఉండాలి అందరు కలిసి మెలిసి.
Very good. జై గంగవ్వ
ఇక మేక జడితిచ్చిన వల్ల మాకు కూడా సంబరం అనిపించింది. గంగవ్వ తల్లి జల్లి ఒప్పుకున్నదని గంగవ్వ తల్లికి అయితే దేవుని ముట్టించి మంచిగా ఈసారి మాత్రం కొత్తగా చేసినాం. ఇక సరాసరి మాత్రం మళ్ళీ ఇక పోషా తల్లి గుడి కాడికి అయితే పోయినాం. ఇక పోషా తల్లిని కూడా మొక్కినాం. ఇక పోషా తల్లిని మొక్కి ఇన్నే సమ్మక్కల గద్దెల కాడనే పోషా తల్లి, ఎల్లవ తల్లి వీళ్ళందరూ ఉన్నారు. అందరికి కొబ్బరికాయలు కొట్టాలని పోషా తల్లి దగ్గర ఫస్ట్ వచ్చినాం. ఈ సమ్మక్క గద్దెలు కొబ్బరికాయ కొట్టి నెక్స్ట్ మళ్ళీ ఎల్లవ తల్లి దగ్గరికి పోయినాం. ఎల్లమ్మ దగ్గరికి పోయి ఎల్లమ్మ కూడా కొబ్బరికాయ కొట్టినాం. కొబ్బరికాయ కొట్టి అందరూ మంచిగా ఉండాలని ఈడ కూడా మొక్కినాం. ఈ సెర్లా ఉండే పాతులు అంటే ఎల్లవ తల్లి. ఇక ఇప్పుడు మళ్ళీ సమ్మక్క కాడికి వచ్చినాం. సమ్మక్క కాడ కూడా మొక్కినాం, అందరం బాగుండాలని సమ్మక్క కాడ కొబ్బరికాయ కొట్టి మొక్కి మళ్ళీ సారక్క దగ్గరికి పోయినాం. సారలమ్మ దగ్గరికి పోయి ఈడ కూడా కొబ్బరికాయ కొట్టినాం సారలమ్మ దగ్గర. అన్నీ దేవుళ్ళు ఇక్కడ ఉన్న దేవుళ్ళందరికీ కొబ్బరికాయలు కొడతాను. నెక్స్ట్ మళ్ళీ ఇగో నరసింహస్వామికి మొక్కి కొట్టిన నుండి నరసింహస్వామి గుడి అక్కడ ఈ చెట్ల అవతల ఉంటుంది. నరసింహస్వామి కూడా మొక్కి అందరు మంచిగా ఉండాలి, చేపలు పడాలి. ఎందుకంటే మన చెరువు మొక్కనే ఈ దేవుళ్ళు ఉంటారు. అందరికీ మాత్రం చల్లగా ఉండాలి, అందరు చల్లగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి. మా చేపల సేటు కూడా చేపలు బాగా రేటు పెంచాలని అన్నీ మొక్కుకుని అయితే కొబ్బరికాయలు అయితే బాగానే పట్టుకొచ్చినాం. ఇక్కడ నరసింహస్వామికి కూడా కొట్టినాం, మొక్కినాం, అయిపోయింది. మళ్ళీ మైసవ్వ తల్లి ఇక్కడ ఒకటి ఉన్నది, మైసవ్వ తల్లికి కూడా మొక్కినాం, కొబ్బరికాయ కొట్టి. ఇక అన్ని దేవుళ్ళకి కొట్టినాక పోయినాం. వచ్చే వరకు ఆయన మా వాళ్ళు వీకని పీకిరి తోలు పీకిరు తలిగిరి ఇద్దరు తలిగిరు ఆగో పొట్టు పొట్టు పీకిరు. ఇక కథం ఇక కుప్పలు వేద్దామని రెడీ అవుతారు.
డబ్బులు ఇంకొస్తాను పరదా.
కథం అయిపోయింది, సగం తీగనే పీకిరు, ఎక్కడికక్కడ సాపు చేసిర్రు.
పెడతాను అన్నది.
కథం కుప్పలు వేసిర్రు. జోకితే మాత్రం మనిషికి కిలోన్నర వచ్చింది. ఇగో తలకాయ బొక్కును ఇంకా 4-5 కిలోలంతా మాత్రం తీసినాం వండుకుంటానికి దావత్కి. ఇక మా వాడు తలకాయ బొక్క మాత్రం కొడతాడు.
చేద్దారా వీడియోను?
అలా పెడదాం రా ఇక.
అలానే
అందులో పొయ్యి పెడదాము. పొయ్యి పెట్టి ఇది ఉడికేస్తా.
12 బాల్ అయితే వేసారు కదా.
ఉడికేసిన వాళ్ళే ఆ కూర
తలకాయ బొక్కు ఉడికే బోటి పేగులే అంతేగా దొబ్బేకు.
కథం ఉడికింది. ఇక కూకున్నాక చూడు మా సేటు వచ్చిండు.
ఓకే మాట్లాడు.
ఇక మందు చూడు, బీర్లు చూడతా, బీర్లు తాగిన వాళ్ళు బీర్లు తాగుతారు, కోట తాగిన వాళ్ళు కోట తాగుతారు, సార తాగిన వాళ్ళు
ఏమన్నా మాట్లాడుకో.
యాక్షన్.
సార తాగుతారు. ఇక చూడు మాటలు ఎట్లుంటాయో చూడండి.
ఇంకటి అద్దంటే బీర్లు ఎక్కువ తెప్పించాడు. మళ్ళీ ఇలా నేను కూడా వచ్చే వరకు ఇక మందు కూడా నాకు కూడా బాగా తెప్పించాడు అద్దంటాడు. ఇక దీన్ని దావత నడిపిస్తారు, నాకేం మాట్లాడరాదురా ఇక తీసి.
మా చేపల సేటు ఈయన దగ్గర దాదాపుగా ఒక 100 మందిని పోతాను, చేపలు పోతాను.
అది కళాకారుల లక్షణం.
అయితే ఇందులో ఏమైందంటే ఒక కాడ పెడితే లొల్లు అయితే అని గ్రూప్గా 15 మంది 20 మంది గ్రూపులు ఇచ్చిండు. మేము 12 మంది గ్రూపు. మాకు అందరికీ మనిషికి బీరు దాటోళ్ళ బీరు, మందు దాటోళ్ళ మందు తెచ్చిండు. ఒక యాటను కొనిచ్చిండు. దాదాపు మనిషికి కిలోన్నర వచ్చింది కూర. ఎంజాయ్గా మాత్రం మందు అవుతాను. మా చేటు వచ్చిండు, మాత్రం కూకుని తింటాడు. మాకు మాత్రం సంతోషంగా ఉంది.
గిటు చూడు మామ కెమెరాకు గట్లా.
ఇక మొత్తం మనిషికి 2 బీర్లు అయితే ఇచ్చిండు. ఒక సల్లగోరే అంటే నాకు ఇట్టున్నాడు కొద్దిగా కొంచెం అయినా ఉంచుతాడు.
ఆయన ఒక్కడే ఎర్ర మందు తాగుతాడు, అందరు బీరు తాగుతాడు. ఇక సేటుకు మాత్రం హ్యాపీగా మాకు సంతోషంగా ఉన్నది కాబట్టి enjoy. Okay,
enjoy, enjoy, Tata.
నాకు కూడా సంతోషం, ఎంజాయ్.
టాటా, ఇటు పెట్టు.
వీళ్ళు చేసిన వీళ్ళకి ఇచ్చినప్పుడల్లా నాకు సంతోషం అనిపిస్తుంది.
చెప్పు.
ఓకే.
వీళ్ళకి ఇచ్చిన ప్రతిసారి నాకు కూడా సంతోషంగా ఉంటుంది. వీళ్ళకి ఇచ్చినా కూడా నేను కూడా సంతోషంగా ఉంటా. వీళ్ళు కూడా ఎప్పటికి కూడా డ్యామ్లో కూడా ఏ చిన్న ఆటంకం జరగకుండా ప్రతి సంవత్సరం గంగా దేవతకు చేస్తూనే ఉంటాము. అన్ని రకాలుగా మంచిగా ఉంటుంది. ఎప్పటికి ఇట్లనే జరుగుతూ ఉంటాయి దావతులు ప్రతి సంవత్సరం.
మాకు మాత్రం సంవత్సరానికి ఒక్కసారి చేస్తాడు అన్నాడు. సంవత్సరానికి ఒక్కసారి అందరూ చేపలు పట్టేవాళ్ళు చల్లగా ఉండాలని ఆయననే పైసలు పెట్టుకుంటాడు. దాదాపుగా ఎక్కువనే పడతాయి, లక్షలే. ఇది వేల సంఖ్య కాదు, లక్షల సంఖ్య పడుతుంది. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటాడు. వాళ్ళకి మాత్రం మేము కూడా చేపలు పడతాం. మా వలంగా వాళ్ళు బతారు, వాళ్ళ వలంగా మేము బతాం. ఇది మాత్రం మాకు చేపల సేటు ఇచ్చిన దావతి ఇది మాత్రం. Okay friends, bye.
Bye bye.
Right.
Line కొద్దిగా చెప్తాను, చెప్పు. మాట్లాడు, మాట్లాడే.
దానికి అర్థం ఉండాలి. యాక్షన్ చెప్పు.
చెప్పు, యాక్షన్.
యాక్షన్.
మాట్లాడే మళ్ళా.
ఇగో, ఇగో, ఇటు వచ్చింది.
యాక్షన్. చెప్పు ఇద్దరే ప్రియ పవన్. చెప్పు, చెప్పు, చెప్పు రే.
నేను అటు ఇటు పోకుండా పాలు పంచిన, తాపుకో బీరు రాకుండా మంచిగా తిరుక్కుంటా వచ్చిన.
నేనే మందు తెచ్చినా పొమ్మంటే.
నేనే మందు తెచ్చిన, మళ్ళీ ఒక ఆడొస్తుందా రాంగ్ వస్తుందా ఒక బీరు తాగినా.
Hello, bye bye. మేకని కోసిన దావత్ మంచిగా చేసినా, కూర వండినా మంచిగా తింటారు, మంచిగా ఉన్నది అన్నారు. Bye bye.
Bye bye, hi hi చెప్పురా.
పిచ్చి కుక్కలేక చూస్తుర్రు మనుషులు.
హాయ్ హాయ్, బాయ్ బాయ్ చెప్పురి.
మాట్లాడరా వెంకటగా.
మహేష్ అన్న, ఏమన్నా మాట్లాడతావా? ఓకే. ఆయన
మాట్లాడతలేడు, మాటలు ఇస్తాడు కానీ మాట్లాడు.
Hi hi, bye bye. ఊరా తిరిగేస్తా, ఇండ్లు తిరిగేస్తున్నాం మేము. మేము ఎండల పాలని పంచాము. ఇంకా మాకు ఇక మావా, తిరిగి వచ్చినందుకు మనిషికి మీరు చెప్పాలి మా ఇద్దరికి. తిరిగి వచ్చినందుకు.
10ంటికి వచ్చిరట.
ఇంకా 11 గంటలకు వచ్చింది నాది, మంచిగా అనుకోవాలి.
ఆ? ఎండలు తిరిగి వచ్చినాం మేము.
మరి 11 గంటలకు వచ్చిందంటే సంతోషపడాలి.
ఆ?
దాన్ని కుప్పలేసి
రాత్రి 3 గంటలు ఉండే. ఎన్ని గంటలకు ఫోన్ చేసినాడు?
టిఫిన్ చేస్తారా?
అవునా? నాకు ఎన్ని గంటలకు ఫోన్ చేసినావు? ఎన్ని గంటలకు ఫోన్ చేసినావు నాకు? 3 గంటలకు ఫోన్ చేసి నిద్ర పోయాడు, మందు పోనాడు.
ఇంటి
3 గంటలకు ఫోన్ చేసి నాకు ఎన్ని గంటలకు చేసినావు?
రాత్రి 3 గంటలకు.
అగో, విన్నావా? 3 గంటలకు.
5 గంటలకు ఫోన్ చేసినా.
టిఫిన్ చేస్తాను.
నడు,
నువ్వు ఏడున్నారు మీరు? ముందే తాగుతారు ఇద్దరు. ఇంకా
అంటే మా పైసలు మేము పెట్టుకున్నాం.
అట్లా కాదు ఇక. రాజుగారి వెనక లొకేషన్ మస్తుంది కదా. ఏముంది నీ తోట, మామిడి తోట.
ఇంకా ఏందో వీడియో తీస్తాడు, వీడియో తీస్తాను, వీడియో తీస్తాను.
మీ తమ్ముడే చెప్తాడు.
నీది ఎరా?
మీరు పక్కల పాములు రా, మీరు పక్కల పాములు మీరు అందరూ.
పక్కల పాములు కాదు, మీ తమ్ముడే చెప్తాడు. పిచ్చి లేస్తుంది, ఇలా డిచ్ కావాలి, డిచ్ కావాలి.
మా పైసల మీద ఉన్నాను కదా.
అరవింద్ గాడు మాతోటి.
నువ్వు డిచ్ అయితే నీకు అర్థం లేదు.
డిచ్చాడు కాదురా, ఇప్పుడు మీరిద్దరు డిచ్చారు వాళ్ళకంటే.
అశోక్ గాడు ఏమన్నాడు అప్పుడు?
ఏ అశోక్, ఏమన్నావురా? మరి ఇక చరిత్ర మొత్తం ఇస్తా మాకు చెప్పు. చరిత్ర మొత్తం ఇస్తా. అశోక్, నువ్వే చెప్పు ఇప్పుడు. అశోక్ చెప్పు, కరెక్ట్ చెప్పు.
ఇప్పుడే.
చెప్పు.
అశోక్, నీ మీద ఏంది మరి?
చెప్పు. చెప్పు. ఇప్పుడు మరి యాంటీ ఫుల్ తెప్పిస్తాం మరి.